Mahakumbh Mela అంటే భక్తి, ఆధ్యాత్మికత, భారీ జనసంద్రం. కానీ ఇప్పుడు ఈ మహోత్సవం సినీ మేకర్స్ కు కొత్త ప్రమోషన్ స్ట్రాటజీగా మారింది. ఇప్పటికే bala krishna నటిస్తున్న akhanda two మూవీ టీక్ లో kumbh mela కీలక భాగమని సమాచారం. తాజాగా thamanna నాగసాధువుగా నటిస్తున్న odela two ప్రమోషన్లకి కూడా kumbh mela వేదికగా మారింది. ఈ సినిమా టీజర్ ను ఫిబ్రవరి ఇరవై రెండున maha kumbh mela వేదికగా గ్రాండ్ గా లాంచ్ చేయనున్నారు. ఇలా భక్తితో పాటు సినీ ప్రమోషన్ చక్కదిద్దుకుంటున్నారని సోషల్ మీడియాలో ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. mahakumbh mela అంటే భక్తి, ఆధ్యాత్మికత, భారీ జనసంద్రం. కానీ ఇప్పుడు ఈ మహోత్సవం సినీ మేకర్స్ కు కొత్త ప్రమోషన్ స్ట్రాటజీగా మారింది. ఇప్పటికే bala krishna నటిస్తున్న akhanda two మూవీ టీక్ లో kumbh mela కీలక భాగమని సమాచారం. తాజాగా thamanna నాగసాధువుగా నటిస్తున్న odela two ప్రమోషన్లకి కూడా kumbh mela వేదికగా మారింది. ఈ సినిమా టీజర్ ను ఫిబ్రవరి ఇరవై రెండున mahakumbh mela వేదికగా గ్రాండ్ గా లాంచ్ చేయనున్నారు. ఇలా భక్తితో పాటు సినీ ప్రమోషన్ చక్కదిద్దుకుంటున్నారని సోషల్ మీడియాలో ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. mahakumbh mela అంటే భక్తి, ఆధ్యాత్మికత, భారీ జనసంద్రం. కానీ ఇప్పుడు ఈ మహోత్సవం సినీ మేకర్స్ కు కొత్త ప్రమోషన్ స్ట్రాటజీగా మారింది. ఇప్పటికే bala krishna నటిస్తున్న akhanda two మూవీ టీక్ లో kumbh mela కీలక భాగమని సమాచారం. తాజాగా thamanna నాగసాధువుగా నటిస్తున్న odela two ప్రమోషన్లకి కూడా kumbh mela వేదికగా మారింది. ఈ సినిమా టీజర్ ను ఫిబ్రవరి ఇరవై రెండున mahakumbh mela వేదికగా గ్రాండ్ గా లాంచ్ చేయనున్నారు. ఇలా భక్తితో పాటు సినీ ప్రమోషన్ చక్కదిద్దుకుంటున్నారని సోషల్ మీడియాలో ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి.